Hey guys, welcome back to my channel. ఈరోజైతే నేను మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్న Home Gardening అంటే వాళ్ళు ఏమేమి ప్లాంట్స్ పెట్టారు, ఏమేమి ఉన్నాయనేది ఈ వీడియో. యాక్చువల్లీ అయితే ఇంకా 1 ఇయర్ బ్యాక్ అయితే ఇంకా చాలా ఎక్కువగా ఉండే, బట్ ఇప్పుడు కూడా ఓకే, బట్ అప్పటితో కంపేర్ చేస్తే తక్కువే అనే చెప్పొచ్చు. చాలా రకాలు ఉంటాయన్నమాట. అసలు చూస్తే ప్లేస్ కొంచెం అనిపించినా చాలా టైప్స్ ఉంటాయి. నా పెళ్ళైన కొత్తలో చూస్తుండే కదా, సో వెజిటేబుల్స్ అవన్నీ కూడా అక్కడ నుండే మేము యూజ్ చేస్తుండే. సో చూసేయండి, ఇదైతే స్పేస్ ఇంటికి ఇలా పక్కకే ఉంటుందన్నమాట. స్పేస్ తక్కువ ఉన్నా చాలా రకాల చెట్లు పెట్టుకోవచ్చు. సో ఇదైతే ఫస్ట్ లెమన్ గ్రాస్. ఇదైతే మా అత్తయ్య టీ చేయడానికి యూజ్ చేస్తారు, చాలా హెల్దీ అని చెప్పేసి. దాని తర్వాత ఈ రోజ్ చూసారు కదా, ఇదైతే వైట్ రోజ్, ఇది హైబ్రిడ్ టైప్ అనమాట. చాలా ఒక 30 to 40 roses వరకు అయితే ఉండే నేను నిన్న చూసినప్పుడైతే. దాని తర్వాత ఇది కరివేపాకు, చాలా బాగుంది స్మెల్ అయితే. దాని తర్వాత ఇవైతే బ్రింజాల్. అసలు ఇవి పెద్ద వంకాయలు అంట. అంటే నేను ఫస్ట్ చూసి ఏంటి ఇంత పెద్దగా ఉన్నాయి ఇవి అంటే ముదిరిపోయామో అనుకున్నాను, కానీ కాదు, అలాగే ఉంటాయంట, అవే టేస్ట్ బాగుంటాయంట. ఇది ఎంతమందికి తెలుసో నాకు కామెంట్లో చెప్పండి. ఇదైతే మంచి స్మెల్ వస్తుంది. మేమైతే దవనం అంటాము. పూలు మనం పెట్టడానికి దానికి మధ్యలో యూస్ చేస్తారు. సో అది కంప్లీట్ మాల కూడా వేస్తారు దేవుడికి. దాని తర్వాత ఇవి చిన్న చిన్న చామంతులు ఎంత బాగున్నాయి కదా. సో ఇంకా చూస్తే అసలు ఇందులో ఏమున్నాయని అనిపిస్తాయి, కానీ చాలా రకాల మామిడికాయ, ఇంకా జామకాయలు, సపోటా, ఉసిరికాయ చెట్టు ఇవన్నీ ఉన్నాయి దీంట్లో. ఇది వచ్చేసి బిర్యానీ ఆకు. బిర్యానీ ఆకు ఇది పుదీనా. బిర్యానీ ఆకు నేను ఇది ఇప్పుడు పచ్చిది కదా, ఎండుది ఎలా ఉంటుందో నేను వేరే వీడియోలో అప్లోడ్ చేస్తాను. నేను మా ఇంటి నుంచి తీసుకొచ్చిన సామాన్లో మా అత్తయ్య ఇంకా మా అమ్మ వాళ్ళు ఏమేమి పంపారు అనే వీడియో ఒక సపరేట్గా చేస్తాను. సో దాంట్లో చూపిస్తాను. ఇది మునగాకు చెట్టు. నా ప్రెగ్నెన్సీ టైం నుంచి బ్లడ్ గురించి అని చెప్పేసి మేము ఇది చాలా బాగా వాడాము. దాని తర్వాత ఇది వాము చెట్టు. నేనైతే ఫస్ట్ టైం నేను విన్నాను, కానీ ఇదే ఫస్ట్ టైం ఎంత కరెక్ట్గా వాము స్మెల్ ఎంత బాగా వచ్చిందో స్మెల్ అయితే. దాని తర్వాత ఇక్కడ అన్ని చిన్న చిన్న చెట్లు ఉన్నాయి, ఇంకా నేను అక్కడి వరకు వెళ్ళలేదు. ఇంకా లాస్ట్కి ఉన్నదైతే తమలపాకు చెట్టు. ఇంకా బాబుకి జలుబు అది ఇది అయినప్పుడు మేము బాగా యూస్ చేస్తాం. దాని తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ ఇప్పుడిప్పుడే ఇవి, అంటే ఫస్ట్ ఆల్రెడీ అయిపోయింది, ఇది సెకండ్ టైం అనమాట, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. దాని తర్వాత ఇలా పట్టు కుచ్చుల పూలు అంటాం మేమైతే వీటిని. ఇలా చాలా రకాల చిన్న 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 చెట్లు ఉన్నాయన్నమాట. మేము ఇంకా ఇక్కడే ఇంకా మందార చెట్టు ఇవన్నీ ఉన్నాయి. లోపల చూస్తే ఇంకా చిన్న చిన్న చిన్నగా అనిపిస్తుంది, కానీ చాలా రకాల చెట్లు ఉన్నాయన్నమాట దీంట్లో అయితే. నేనైతే నిన్ననే మేము హైదరాబాద్ నుంచి బెంగళూరుకి స్టార్ట్ అయ్యే ముందు తీసుకున్నామన్నమాట కొన్ని. మా మామయ్య ఇంకా మా అత్తయ్య వెజిటేబుల్స్ తీసి మాకు పెట్టారు. అవి ఏమేమి తెచ్చానని కూడా నేను వీడియోలో పెడతాను.
సో ఇంకా మా అమ్మ వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు ఏమేమి పంపారో కూడా నేను సపరేట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఆల్మోస్ట్ 1-1.5 మంత్ తర్వాత వచ్చాను కదా, సో సడన్గా ఇంట్లో కూరగాయలు ఉండవని చెప్పేసి పెట్టేశారనమాట కూరగాయలు అవి ఇవి. నేను కూడా ఎలాగో న్యూ ఇయర్ వస్తుంది కదా అని కొన్ని ఫ్లవర్స్ తీసుకున్నాను పూజ అది చేయడానికి అని చెప్పేసి. ఇంకా స్పేస్ అసలు ఎక్కువగా లేకుండే, ఇంకా లేకపోతే చాలానే తేవాలనే ఉండే నాకు. లెమన్ గ్రాస్ లాంటివి అలాంటివి బాగుంటాయి టీలో వేసుకోవడానికి అండ్ హెల్దీ కూడా. నాకు భలే నచ్చింది అక్కడ కంప్లీట్ గ్రీనరీ. ఆ కాలనీలో అందరు చాలా వరకు అయితే మంచిగా అసలు ఈ గార్డెనింగ్ చాలా చేస్తారు, చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. యాక్చువల్గా అయితే నాకు ఇంట్రెస్టే, బట్ నేను కూడా స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. Let's see, చూద్దాము. ఇలా ఇవే కాకుండా ఇండోర్ ప్లాంట్స్ ఇంకా ఇంటి ముందు అవి చాలా ఉంటాయి. నేను ఓన్లీ బయటవి తీసాను. ఇదైతే పైనుండి వ్యూ. ఇంకా మామిడికాయలు ఇవన్నీ కూడా చాలా వస్తాయి సమ్మర్ సీజన్లో, సపోటా కూడా. ఇంకా ఇవి కాకుండా అంజీర్ చెట్లు ఉండే, అవి అయితే నేను ఫస్ట్ టైం అలా చూడడం. ఇది చూసారా, కంప్లీట్గా కాలనీలో చాలామంది ఇలా గార్డెనింగ్ కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. నేను ఇలా చిన్న మినీ బ్లాగ్ లాగా చూపించాను. ఎలా ఉన్నాయో నాకు కమెంట్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ వీడియో అయితే ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం ప్లీజ్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నచ్చితే నేను లాంగ్ వీడియో పెడతాను. Thank you so much for watching. Please subscribe.